హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మంచి హడావిడిగా ఉండుంటారు పండుగ హడావిడిలో అందరూ. ఈరోజు మనం ఆంధ్రా స్పెషల్ గోంగూర రోటి పచ్చడి చేసుకుందామండి. రెండు కట్టలు గోంగూర తీసుకుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా ఇసుక పొరలు లేకుండా శుభ్రంగా కడుక్కుని ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. ఒక పదిహేను పచ్చిమిర్చి, వెల్లుల్లిపై, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు చాలా బాగుంటాయండి గోంగూర పచ్చడిలో. తర్వాత కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ రబ్బలు మొత్తం చితగొట్టి వేసుకుంటున్నాను. వెల్లుల్లి రబ్బలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి పదిహేను వేసుకున్నానండి నేను. పుల్ల గోంగూర బాగా పుల్లగా ఉందని. పచ్చిమిర్చి ఇలా కలర్ మారిన తర్వాత గోంగూర వేసేసుకుందాం. మూత పెట్టేద్దాం. మగ్గిపోయిందండి మొత్తం.
స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకుందాం. చల్లారిపోయిందండి, మిక్సీ వేసేద్దాం. మిక్సీ పట్టేసానండి. మళ్ళీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అదే రోట్లో చేసుకున్నట్లయితే చక్కగా రోట్లో ఉల్లిపాయ వేసుకుని దంచుకుంటే చాలా బాగుంటుందండి. పెద్ద ముక్కలు కోసుకుంటే మిక్సీలో కూడా తిప్పుకోవచ్చు. నేను చిన్న ముక్కలు కట్ చేశాను కదా అని చెప్పేసి ఇందులో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది తాలింపు పెట్టేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసాను, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ. కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. స్టవ్ కట్టేద్దాం. గోంగూర రోటి పచ్చడి అండి, చాలా సింపుల్గా. ఇదివరకు మనం ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు అన్నీ వేసుకుని చేసుకున్నాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చితో చేసుకున్నాము. మన గోంగూర పచ్చడి మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది అసలు. ఇందులో నువ్వులు వేసుకోవటం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది. తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. నేనైతే ఈ పులుపు బాగా ఎక్కువ ఉందని పుల్ల గోంగూరని చింతపండు వేయలేదు. మీరు ఒకవేళ తెల్ల గోంగూర తీసుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.